ఏపీలో నూతన ప్రభుత్వం కొలువు తీరేందుకు రంగం సిద్ధమైంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan ప్రమాణ స్వీకారానికి ముహూర్తం సిద్ధమైంది. ఇక చంద్రబాబు క్యాబినెట్లో మొత్తం 25 మంది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత చంద్రబాబు నాయుడు తన మంత్రివర్గ సభ్యులను ప్రకటించారు. అంచనాలకు భిన్నంగా మంత్రుల ఎంపికలో చంద్రబాబు తన మార్కును చూపించారు. Janasena నుంచి చంద్రబాబు తన కొత్త మంత్రివర్గంలో Janasena నాయకునికి 3 మంత్రి పదవులు, BJP కి ఒక మంత్రి పదవి కేటాయించారు. ఇక ముగ్గురు మహిళలను ఎంపిక చేశారు. Janasena నుంచి Pawan Kalyan, Nadenlda Manohar, Kandula Durgesh కు అవకాశం లభించింది. ఇక BJP నుంచి సత్యకుమార్ మాత్రమే మంత్రి కానున్నారు. TDP నుంచి Nara Lokesh తో పాటు అచ్చెన్నాయుడు, Kollu Ravindra, నారాయణ, వంగలపూడి అనిత, రామనాయుడు, నంద్యాల ఎమ్మెల్యే ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి ఉన్నారు. ఇక వీరితో పాటు ప్రకాశం జిల్లా నుంచి డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, గుమ్మడి సంధ్యారాణి, బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, అనంతపురం జిల్లా నుంచి పెనుగొండ ఎమ్మెల్యే సవిత, తూర్పుగోదావరి నుంచి వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మందపల్లి రామప్రసాద్ రెడ్డిలను చంద్రబాబు ఎంపిక చేశారు. కొందరు సీనియర్లతో పాటు తొలిసారి ఎమ్మెల్యే అయిన వారికి సైతం తన మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. ఇక సామాజిక ప్రాంతీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకున్నారు. మంత్రి పదవులపైన ఆశలు పెట్టుకున్న పలువురు సీనియర్లకు స్థానం దక్కలేదు. అనూహ్యంగా విశాఖ జిల్లా నుంచి కేవలం ఎస్సీ మహిళ వంగలపూడి అనితకు మాత్రమే కేబినెట్లో అవకాశం లభించింది. అక్కడ నుంచి గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు మంత్రివర్గంలో బెర్తు ఆశించారు. అదేవిధంగా తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలోనూ చంద్రబాబు ఎంపిక చర్చనీయాంశంగా మారింది. ఇక బీసీలకు ఈసారి ప్రాధాన్యత పెరిగింది. అనంతపురం జిల్లా నుంచి పయ్యావుల కేశవ్తో పాటు BJP ఎమ్మెల్యే సత్యకుమార్ పేరు ఎంపిక చేశారు. తమకు మంత్రి పదవులు ఖాయమనుకున్న పలువురు సీనియర్లకు మాత్రం నిరాశ తప్పలేదు. ఇక BJP నుంచి ఇద్దరికి అవకాశం దక్కుతుందని భావించినా ఒక్కరికి మాత్రమే ఛాన్స్ దక్కింది. కడప జిల్లా నుంచి రాయచోటి ఎమ్మెల్యే మందపల్లి రాంప్రసాద్ రెడ్డికి కేబినెట్లో అవకాశం కల్పించారు.